ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు స్వేచ్ఛాయుతంగా పారదర్శకంగా జరగాలంటే ఎన్నికల కమిషన్ ఆదేశాలను గౌరవించి వాలంటీర్లను ఎన్నికలలో దూరంగా ఉంచాలని Citizens for Democracy joint secretary Vallamreddy Lakshman Reddy పేర్కొన్నారు. ఈ మేరకు మంగళవారం SRIKAKULAM లోని స్థానిక బాపూజీ కళామందిరంలో ఓటు వేద్దాం ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం అనే అంశంపై జరిగిన కళాజాతకు ఆంధ్ర విశ్వవిద్యాలయ దూర విద్యా కేంద్రం పూర్వపు డైరెక్టర్ పి హరిప్రకాష్ అధ్యక్షత వహించారు. వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ప్రసంగిస్తూ రాజకీయ విలువలు పతనమవుతున్నాయని, ప్రజాస్వామ్యం ధనస్వామ్యంగా మారిందన్నారు. ప్రపంచంలో నూట అరవై ఏడు దేశాలలో ప్రజాస్వామ్య సూచికను పరిశీలిస్తే భారతదేశం డెబ్బై నాలుగవ స్థానంలో ఉందన్నారు. దక్షిణాది రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలలో ఎన్నికల వ్యయం గణనీయంగా పెరిగిందన్నారు. ప్రొఫెసర్ పి హరిప్రకాష్ ప్రసంగిస్తూ యువత ఓటింగ్లో పాల్గొనాలని, తమ భవిష్యత్తుకు నాంది పలికే ప్రభుత్వాలను ఎన్నుకోవాలని కోరారు. ఎన్నికలలో మద్యం ప్రభావం తగ్గించాలని, మంచి సమాజ అభివృద్ధికి రాజకీయ పార్టీలు తోడ్పడాలన్నారు. సీనియర్ పాత్రికేయులు నల్లి ధర్మారావు ప్రసంగిస్తూ ఎన్నికలలో అవినీతి పరులైన దొంగలు పోటీ పడుతున్నారని, వారిలోని మంచి దొంగలను ఎన్నుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు.
సచివాలయ సిబ్బంది కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పింది, ఒక చేతికి వేలుకి ఇంకు రాయడం తప్పితే ఇంకా ఎలాంటి ముఖ్యమైన పనులు సచివాలయ సిబ్బందికి ఇవ్వకూడదు, వాలంటీర్ని దూరంగా ఉంచాలని చెప్పింది. వాలంటీర్ని దూరంగా ఉంచాలని చెప్పిన మరుసటి రోజే రాష్ట్ర ముఖ్యమంత్రి ఫిరంగిపురంలో జరిగిన బహిరంగ సభలో వాలంటీర్లు మేము ఉపయోగించుకుంటాం, వాలంటీర్లే నా సైన్యం, వాలంటీర్లే నా అంబాసిడర్స్, వాలంటీర్లే అవని తాతని ముందుకు తీసుకెళ్లి ఓటు వేయిస్తారని చెప్పారు. ఈ పరిస్థితి ఇంకే రాష్ట్రంలో ఉండదనుకుంటున్నాను. అందుకనే ఒక సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సంస్థలు అందరూ మేధావులు ఎలుగెత్తి ఈ లోపాలు సరి సవరించడానికి కృషి చేయాలి. మనందరం చెప్పుకుంటున్నాం, భారతదేశం గొప్ప ప్రజాస్వామిక దేశం.
అట్టాడ అప్పలనాయుడు ప్రసంగిస్తూ బ్యాలెట్ని కూడా బుల్లెట్ లాగా ఉపయోగించాలన్నారు. నేడు దుర్మార్గమైన ప్రజాస్వామ్యం కొనసాగుతుందని, దీనికి అంతం పలకాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కవి Chintada Ramarao, Lions Club president P Ravikumar, chairperson N Mohan, zonal chairperson Lions International B Devabhushan Rao, ప్రముఖ పారిశ్రామికవేత్త దుప్పల వెంకట్రావు తదితరులు ప్రసంగించారు. అనంతరం రంగం ప్రజా సాంస్కృతిక వేదిక రాజేష్ బృందం నేతృత్వంలో పాడిన గేయాలు అందరినీ ఆలోచింపజేశాయి.